Audio Jungle.
Hi friends, ఈ వీడియో వచ్చేసి మనల్ని ఈ మధ్య మన సబ్స్క్రైబర్ చాలా మంది కూడా గత కొద్ది రోజుల కింద GST అనేది తగ్గించడం జరిగిందనమాట. మార్కెట్లో GST అనేది తగ్గించడం జరిగిందనమాట. అయితే GST తగ్గినప్పుడు ఏంటంటే ప్రతి వాహనాలకు కూడా రేట్లు అనేది తగ్గుతాయి అనమాట. అయితే మన సబ్స్క్రైబర్లు అన్న అప్పి ఆటో తీసుకుందాం అనుకుంటున్నాం, అప్పి ఆటో గత కొద్ది రోజుల కింద రేట్ ఎంత ఉంది, GST తగ్గతలకి GST తగ్గినాక ఎంత ఉందని చెప్పేసి మన అప్పి ఆటో కస్టమర్లు అడుగుతున్నారు. ఇంకోటి ఏంటంటే బజాజ్ కస్టమర్లు కూడా బజాజ్ గురించి కూడా చెప్పమని, బజాజ్ గురించి కూడా ఇన్ఫర్మేషన్ చెప్పండి అని చెప్పేసి ఎంత తగ్గిందని చెప్పి చాలా మంది అడుగుతున్నారు అనమాట. అలాగే మహేంద్ర ఆల్ఫా ఆటో కస్టమర్లు కూడా ఇంతే అడుగుతున్నారు అనమాట, ఎంత తగ్గింది, అదివరకు ఓల్డ్ రేట్ ఎంత ఉంది, న్యూ రేట్ ఎంత ఉందని చెప్పి చాలా మంది అడుగుతున్నారు అనమాట. దాని గురించి నేను ఈ యొక్క వీడియోలో మనం డిస్కషన్ చేసుకుందాం. చాలా మంది ఏం చేస్తున్నారంటే ఈ యొక్క GST rate తగ్గిందని చెప్పేసి గత కొద్ది రోజులు నడుస్తుంది కాబట్టి చాలా మంది ఏం చేస్తున్నారంటే వాళ్ళు ఇలా సంఘర్షించినప్పుడు మాట్లాడుకునేటప్పుడు కొంతమంది ఏంటంటే ఈ గత కొద్ది రోజుల నుండి ఈ యొక్క టాపిక్ అనేది నడుస్తుంటే కొంతమంది అప్పి ఆటోకి 50,000 తగ్గింది, బజాజ్ ఆటోకి 30,000 తగ్గింది, గ్రోస్ ఆటోకి 50,000 తగ్గింది, 40,000 తగ్గింది అని చెప్పేసి చాలా మంది అనుకుంటున్నారు అనమాట. ఇవన్నీ ఏంటంటే ఫేక్ అనమాట. ఇదేంటంటే అటు ఇటు కాకుండా తెలిసి తెలియని వ్యవహారం వెళ్ళి నేను దాని గురించి ఏంటంటే పూర్తిగా మన అప్పి షోరూమ్ వాళ్ళని ప్లస్ గ్రూస్ షోరూమ్ వాళ్ళని తర్వాత బజాజ్ షోరూమ్ వాళ్ళని అలాగే మన మహేంద్ర షోరూమ్ వాళ్ళని కనుక్కొని నేను ఇన్ఫర్మేషన్ అనేది మీకు చెప్పడం జరుగుతుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి మనం ఫస్ట్ అసలు ఓల్డ్ రేట్ ఎంత ఉంది, అప్పి ఆటో అయినా కానీ ఏ ఆటో అయినా కానీ అసలు ఓల్డ్ రేట్ ఎంత ఉంది, గత GST తగ్గతలకి గత కొద్ది రోజుల కింద ఓల్డ్ రేట్ ఎంత ఉంది, అలాగే న్యూ రేట్ ఎంత ఉంది అని చెప్పేసి GST దగ్గర న్యూ రేట్ ఎంత ఉందని చెప్పేసి కూడా మనం క్లియర్గా మాట్లాడుకుందాం. ఇప్పుడు వచ్చేసి మనం ఫస్ట్ అసలు మనం మెయిన్ చూసుకుంటే ఏంటంటే అప్పి ఆటో గురించి మాట్లాడుకుందాం. మనం ఫస్ట్ ఓల్డ్ రేట్ ఎంత ఉంది, ఇప్పుడు GST తగ్గినాక ఎంత రేట్ ఉందని చెప్పేసి మనం దాని గురించి మాట్లాడుకుందాం. ఇది వచ్చేసి అప్పి చూసుకుంటే మనకు ఓల్డ్ రేట్ వచ్చేసి గత కొద్ది రోజుల కింద 3 లక్షల క్యాష్ రేట్ అనమాట. ఇది 3,40,000 అనమాట వెహికల్ వచ్చేసి, అప్పి వెహికల్ వచ్చేసి. ఇప్పుడు వీళ్ళు GST వచ్చేసి 20,000 తగ్గించారన్నమాట. 20,000 తగ్గించడం వల్ల మనకి వచ్చేసి 3,20,000కి వస్తుందన్నమాట. అలాగే మనం ట్రాలీ చూసుకుంటే అప్పి ట్రాలీ వచ్చేసి మనకు అదివరకు క్యాష్ రేటు 3,45,000 అనమాట. ఇప్పుడు వచ్చేసి GST తగ్గినాక మనకు 3,25,000కి వస్తుంది. అలాగే ఇంకొక వెహికల్ చూసుకుంటే మనం మహేంద్ర ఆల్ఫా దగ్గరికి వెళ్దాం. మహేంద్ర ఆల్ఫా వచ్చేసి గత GST తగ్గతలకి దీని రేట్ వచ్చేసి 3,20,000 ఉందన్నమాట. 20,000 ఉంది. ఇప్పుడు వచ్చే GST తగ్గినాక 2,90,000కి వచ్చిందనమాట. ట్రాలీకి ఈ యొక్క ప్యాసింజర్ ఆటోకి ఒక 5,000 అటు ఇటు డిఫరెన్స్ ఉంటుంది అనమాట. ఓకే, తర్వాత వచ్చేసి గ్రూస్ ఆటో దగ్గరికి వెళ్దాం. ఇది వచ్చేసి ఓల్డ్ రేట్ వచ్చేసి గత కొద్ది రోజుల కింద 3,45,000 ఉందన్నమాట. ఇప్పుడు వచ్చేసి GST తగ్గినాక 3,20,000కి వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, ఇకపోతే మనం బజాజ్ ఆటో గురించి తెలుసుకుందాం.
ఇప్పుడు బజాజ్ విషయానికి వస్తే ఓల్డ్ రేట్ వచ్చేసి దీనికి 3,35,000 ఉందన్నమాట. ఇప్పుడు GST తగ్గినాక 20,000 తగ్గించారు కదా, 3,15,000కు వచ్చింది. ట్రాలీకి దీనికి కూడా ఒక 5,000 అటు ఇటు డిఫరెన్స్ ఉంటుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా వీటి యొక్క రేట్లు ఎలా ఉందనేది GST తగ్గినాక. ఓకే ఫ్రెండ్స్, మీ యొక్క డౌట్ మీద ఈ యొక్క వీడియో అనేది ఇంతే. మీరు ఎవరైనా కానీ డౌట్స్ ఉంటే మన Muthu tech video YouTube ఛానల్లో కామెంట్ చేయొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇది వచ్చేసి నేను మన సబ్స్క్రైబర్లు అడిగిన ప్రశ్న మీద నేను షోరూమ్ వాళ్ళకి ఫోన్ చేసి కనుక్కొని రేట్లు ఎలా ఉన్నాయని చెప్పేసి, GST తగ్గినాక అదివరకు రేట్లు ఎలా ఉన్నాయి, GST తగ్గదలికి రేట్లు ఎలా ఉన్నాయి, GST తగ్గినాక ఎలా ఉన్నాయని చెప్పేసి కనుక్కొని మనకు ఇక్కడ తీసుకొని నేను డీటెయిల్స్ అనేవి మీకు వీడియో చేసి చెప్పడం జరుగుతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో అనేది ఇంతే. ఈ వీడియో నచ్చితే లేకండి, అలాగే మరెన్నో ఇలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.